యోహాను రాసిన సువార్త పన్నెండో అధ్యాయం కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనీయకు పసకా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చును అక్కడ వారు ఆయనకు విందు చేసిరి మార్త ఉపచారము చేసెను లాజరు ఆయనతో కూడా భోజమునకు కూర్చున్న వారిలో ఒకడు అప్పుడు మరియ మిక్కిలి విలువగల జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసికొని ఏసు పాదములకు పూసి తన తలవెండ్రుకలతో ఆయన పాదములు తుడిచిను ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండును ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనయ్యున్న ఇస్కరియోతు యుద ఈ అత్తరెందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఏలేదనెను వాడీలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదుగాని వాడు దొంగ తన దగ్గర డబ్బు సంచియుండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చును గనుక ఆలాగు చెప్పిను కాబట్టి యేసునన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీని నుంచుకొననీయుడి బీదలు ఎల్లప్పుడును మీతో కూడా ఉరుగాని నేనెల్లప్పుడు మీతో ఉండనని చెప్పిను కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలిసికొని యేసును చూచుటకు మాత్రమే గాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి అతనిని బట్టి యూదులలో అనేకులు తమవారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి గనుక ప్రధాన యాజకులు లాజరును కూడా చంపనాలోచన చేసిరి మరునాడు ఆ పండుగకు వచ్చిన సమూహము యేసు ఎరుషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభువు పేరట వచ్చుచున్న ఇస్రాయేలు రాజు స్తుంపబడునుగాకా అని కేకలు వేసిరి సీయోను కుమారి భయపడకుము ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దానిమీద కూర్చుండెను ఆయన శిష్యులు ఈ మాటలు మొదట గ్రహింపలేదు గాని యేసు మహిమ పరచబడినప్పుడు అవి ఆయనను గూర్చి వ్రాయబడెననివు వారాయనకు వాటిని చేసిరని జ్ఞాపకమునకు తెచ్చుకునిరి ఆయన లాజరును సమాధిలో నుండి పిలిచి మృతులలో నుండి అతని లేపినప్పుడు ఆయనతో కూడా ఉండిన జనులు సాక్ష్యమిచ్చిరి అందుచేత ఆయన ఆ సూచక క్రియ చేసనని జనులు విని ఆయనను ఎదుర్కొనబోయి కావున పరిసయులు ఒకరితో ఒకరు మన ప్రయత్నములెట్లు చూడుడి ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకునిరి ఆ పండుగలో ఆరాధింప వచ్చినవారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి వారు గలిలయలోని బేత్సైదా వాడైన ఫిలిప్పు వచ్చి అయా మేము యేసును చూడబోరుచున్నామని అతనితో చెప్పగా ఫిలిప్పు వచ్చి అంద్రయ్యతో చెప్పెను అంద్రయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి అందుకు ఏసు వారితో ఇట్లనెను మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చియున్నది గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానేయుండును అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకును ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్యజీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతని ఘనపరచును ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది నేనే మందును తండ్రి ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చితిని తండ్రి నీ నామము మహిమపరచుమని చెప్పెను అంతట నేను దానిని మహిమపరచితిని మరల మహిమపరతును అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జన సమూహము ఉరిమెను అనిరి మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాటలాడెననిరి అందుకు యేసు ఈ శబ్దము నా కొరకు రాలేదు మీ కొరకే వచ్చును ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నాయొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో సూచించుచు ఆయన ఈ మాట చెప్పెను జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి మనుష్య కుమారుడు పైకెత్తబడవలెనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి మనుష్య కుమారుడగు ఈయన ఎవరని ఆయన నడిగిరి అందుకు ఏసు ఇంక కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగనే నడవుడి చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు మీరు వెలుగు సంబంధులగునట్లు మూలభాషలో వెలుగు కుమారులగునట్లు మీకు వెలుగుండగనే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి వారికి కనబడకుండా దాగియుండెను ఆయన వారి ఎదుట క్రియలు చేసినను వారాయన ఎందు విశ్వాసముంచరైరి ప్రభువా మా వర్తమానము నమ్మినవాడెవడు ప్రభువు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడెను అని ప్రవక్త అయిన యశయా చెప్పిన వాక్యము నెరవేరునట్లు ఇది జరిగిను ఇందుచేత వారు నమ్మలేకపోయిరి ఏలేనగా వారు కన్నులతో చూచి హృదయముతో గ్రహించి మనస్సు మార్చుకుని నావలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వము కలుగజేసి వారి హృదయము కఠినపరచును అని యశయా మరి చోట చెప్పెను యశయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను ఆయనను అధికారులలో కూడా అనేకులు ఆయనయందు విశ్వాసముంచిరిగాని సమాజములో నుండి వెలివేయబడుదుమేమో అని భయపడి భయపడివారు ఒప్పుకొనలేదు వారు దేవుని మెప్పు కంటే మనుష్యుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి యేసు బిగ్గరగా ఇట్లనెను నా యందు విశ్వాసముంచువాడు నాయందు కాదు నన్ను పంపినవాని ఎందే విశ్వాసముంచుచున్నాడు నన్ను చూచువాడు నన్ను పంపినవానినే చూచుచున్నాడు నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచియుండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను ఎవడైనను నా మాటలు విని వాటిని గైకొనకుండిన ఎడల నేనతనికి తీర్పు తీర్చును నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని లోకమును రక్షించుటకే వచ్చితిని నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును ఏలేనగా నా అంతట నేనే మాటలాడలేదు నేను ఏమనవలెనో ఏమి మాటలాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకాజ్ఞ ఇచ్చి ఉన్నాడు మరియు ఆయన ఆజ్ఞ నిత్యజీవమని నేనెరుగుదును గనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారము నేను